హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో kaddukikheer సొరకాయ పాయసం చేస్తున్నాను. అది ఎలా చేస్తాను, దానికి ఏమేమి వాడాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు కూడా వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఎలా చేశానన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం కద్దు కీర్ చేస్తున్నామండి. దానికి నేను ఒక వంద గ్రాములు సగ్గు బియ్యం తీసుకున్నాను. వాటిని ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఈలోపు మనం ఈ సొరకాయని తురుముకుందాం. ఇలా చెక్కు తీసుకుందామండి. ముందు ఈ చెక్కు తీసుకున్నప్పుడు ఈ గ్రీన్ మొత్తం పోయేలాగా తీసుకోవాలి. ఇలాగా సొరకాయని ఇలా పైన చెక్కు తీసేసి లోపల విత్తనాలు మొత్తం తీసేసి ఇప్పుడు మన సొరకాయని తురిమేసుకుందాం. ఒక సొరకాయని తీసుకొని మనం తురిమితే మనకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తురుము వచ్చిందండి. ఏ మనం మొత్తం వేస్ట్ పోంగా ఇప్పుడు మన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకుందాం. అవి ఈ బాదం పప్పుని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టానండి. చక్కగా మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. బాదం పప్పుని ఇలా కట్ చేసుకుందామండి. అరగంట ముందు ఈ బాదం పిస్తాని నానబెట్టుకున్నామండి. ఈ బాదం పప్పుని కట్ చేసాము. ఈ పిస్తా పప్పుని కూడా పొట్టు తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ యాభై గ్రాములు తీసుకున్నామండి ఒక్కొక్క ఒక్కొక్కటి. ఈ యాభై గ్రాముల జీడిపప్పును కూడా వేపుకుందాం నెయ్యిలో. ఇప్పుడు మన కీరికి లీటర్న్నర పాలు తీసుకున్నానండి. ఈ పాలని బాగా మరిగించుకుందామండి. ఇప్పుడు మన పాలు మరిగేలోపు ఈ సొరకాయ తురుమును కూడా ఉడకబెట్టుకుందాం.
ఇప్పుడు ఇందులో వాటర్ వేయాలా వద్దా?
వేసుకోవాలి.
మరి వెయ్యి.
ఇప్పుడు దీంట్లో వాటర్ ఉంది కదా, ఇది కొద్దిగా పోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి.
ఓహో, ముందే వేయకూడదు.
ఈ తడి పోయిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ వేసి మూత పెడితే బాగా బాయిల్ అవుద్ది. ఈ సొరకాయ తురుముని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు చక్కగా ఉడికిద్దండి. ఈ వాటర్ అంతా పోయి మనకు నీట్గా బాయిల్ అవుద్ది. ఈ సొరకాయ తురుములో కొద్దిగా వాటర్ వేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన సొరకాయ తురుము చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, మన పాలు చక్కగా మరిగినాయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా ఇందులో వేసేసుకుందామండి.
ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకున్నాం కదండి, వీటిని ఇలా కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. మనం వంద గ్రాములు కోవా తీసుకున్నామండి. దాన్ని పాలు పోసేసి ఇందులో కొద్దిగా పాలు పోసి దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకోకుండా డైరెక్ట్గా వేస్తే ఇదంతా గుల్ల గుల్లగా ఉండగట్టిద్ది అనమాట, సరిగ్గా కలవదు. ఇలా మనం నీట్గా ఇలా కలిపేసుకుని మన కీర్లో పోసుకుందాం.
ఇప్పుడు ఇది స్వీట్ లేని కోవానా, స్వీట్ కోవానా?
స్వీట్ కోవా
ఉమ్.
అంటే మనం షుగర్ ఎక్కువ వాడకుండా స్వీట్ ఉన్న కోవా తీసుకున్నామండి. చూశారు కదండి, మన కోవా పాలల్లో చక్కగా మిక్స్ అయింది. ఇప్పుడు మన సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఈ కోవాని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మన సొరకాయ తురుముని కూడా ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు మన సొరకాయ తురుము వేసాం కదా, ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు మనం వేసిన సగ్గుబియ్యం ఈ సొరకాయ తురుము చక్కగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఇందులో పంచదార కూడా వేసుకుందాం. నేను లీటర్న్నర పాలకి ఒక నూట యాభై గ్రాముల పంచదార తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడకనిద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన పంచదార కూడా దీంట్లో చక్కగా కలిసింది. మన kheer కూడా బాగా బాయిల్ అయిందండి, చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ మేడ్ కూడా వేసుకుందాం.
నేను ఈ లీటర్న్నర పాలకి ఒక వంద ఎంఎల్ మిల్క్ మేడ్ వేసానండి. ఇప్పుడు చూసారా, మన kheer అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో
ఇప్పుడు పిస్తా పప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు బాదం పప్పు కూడా వేసుకుందామండి. మన కద్దు కీరు అద్భుతంగా వచ్చిందండి. అసలు మనం వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు మన కీర్ని ఫ్లేవర్ కోసం కొద్దిగా వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకుందాం.
మామయ్య యాలకులు వేయరా?
యాలకులు మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే మనం ఎసెన్స్ వాడాం కదా, ఏంటి ఇదే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఫ్లేవర్ కోసమే యాలక వాడతాం, ఆ యాలక బదులు మనం ఎసెన్స్ వాడాం. చూసారు కదండి, మన kheer అద్భుతంగా వచ్చిందండి. మనం వేసిన పంచదారకి, మనం వేసిన కోవాకి, మనం వేసిన ఈ సొరకాయ తురుము, సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా సరిపోయినాయండి. నేను తీసుకున్న ఒకటిన్నర లీటరు పాలకి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మీరు కూడా ఇలా ఒకసారి చేయండి, అద్భుతం అంటే అద్భుతంగా వచ్చిందండి. మనం స్టవ్ మీద నుంచి దించుకొని సర్వ్ చేసేసుకుందామండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి మన కద్దుకా kheer. అసలు ఎంత పర్ఫెక్ట్ అంటే మనం వేసిన డ్రై ఫ్రూట్స్, ఆ సొరకాయ తురుము, ఆ సగ్గుబియ్యము, మనం వేసిన పంచదార, మనం వేసిన మిల్క్ మేడు, అసలు మన కద్దుకా కీరుకి మంచి రుచిని తీసుకొచ్చి మన సొరకాయ పాయసంలో మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయండి. మీరు పంచదార తక్కువ తినేపాడైతే నేను ఇక్కడ నూట యాభై గ్రాములు పంచదార వేశానండి. మీరు తక్కువ తినే వాళ్ళైతే ఒక యాభై గ్రాములు తగ్గించి తీ తీసుకోండి, అప్పుడు చక్కగా సరిపోతుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు చక్కగా తింటారండి. మంచి టేస్ట్గా ఉండే పాయసం అండి ఇది. హెల్తీ ఫుడ్ కూడా. మీరు కూడా ఒకసారి ఇలాగా నేను చేసిన విధంగా ట్రై చేసి తిని అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రేపు ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.